నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, barrelakka అలియాస్ శిరీష ఈమె ఇప్పుడు మళ్ళీ పెళ్లి చేసుకోబోతోంది అని వినిపిస్తుంది. అండ్ ప్రీ వెడ్డింగ్ షూట్ కూడా జరిగింది మొన్న. సో ఈ నిన్న రిలీజ్ చేసింది కూడా. అయితే ఆ వీడియో నేను స్ట్రైక్ వేస్తా అని చెప్పి కాంట్రవర్సీ మాటలు కొన్ని మాట్లాడింది. దీని గురించి మీరేమంటారు?
యా, barrelakka ముందు నుంచి కూడా కొన్ని రకాల కాంట్రవర్సీలో ఉంటుంది. అంటే అంతకుముందు కూడా మీడియాతో కాంట్రవర్సీ అయింది. దాని తర్వాత పల్లవి ప్రశాంత్తో పెళ్ళైన ఒక కాంట్రవర్సీ వచ్చింది. అంటే మామూలుగా కొత్తగా అప్స్టార్ట్ అంటారు వీళ్ళని. అప్స్టార్ట్ అంటే కొత్తగా పైకి రంగంలోకి వచ్చే వాళ్ళకి మీడియాని ఎలా డీల్ చేయాలనే విషయంలో కొంత ఇబ్బందులు ఉంటాయి. ఎవరికైనా తెలియదు వాళ్ళకి. సడన్గా మీడియా వెళ్ళి వాళ్ళని హైప్ చేసేస్తుంది. ఈ హైప్ని ఎలా డీల్ చేయాలనేది తెలియకపోవడం. మీడియా ఏంటంటే తామే లేపారు కాబట్టి మీడియాకు ఒక మోరల్ ఆధిపత్యం వస్తుంది వాళ్ళ మీద. అంటే మేము అడిగినప్పుడు ఇంటర్వ్యూ ఇవ్వాలి, మేము అడిగినప్పుడు నువ్వు మాట్లాడాలి, రెండోది మేము నీ మీద కాంట్రవర్సీ చేసినా కూడా నువ్వు సైలెంట్ ఉండాలి, ఇలాగంతా మీడియా అనుకుంటుంది. ఎందుకంటే నేనే కదా నీకు హైప్ ఇచ్చాను అని. కానీ అది వాళ్ళకి హైప్ బాగానే ఉంటుంది, కానీ వాళ్ళకి నచ్చినట్టు హైప్ ఉండాలనుకుంటే కుదరదు. సో ఇది మీడియా డబుల్ ఎడ్జెడ్ వెపన్ లాంటిది. సో దీన్ని డీల్ చేయడం అనేది మామూలు విషయం కాదు. చాలామంది చాలా పెద్ద పెద్ద వాళ్ళే దీంతో కష్టపడుతుంటారు మీడియాతో. అలాంటిది మనం రీసెంట్గా 2 కేసులు చూసాం. ఈ అమ్మాయిది, తర్వాత కుమారి ఆంటీ. కుమారి ఆంటీ కూడా మీడియా బిగినింగ్లో చేసింది, మళ్ళీ ఇబ్బంది అయింది, మళ్ళీ ఏదో కొంత ఇబ్బందులు ఎదుర్కొని ఆమె సెటిల్ అయింది. అంటే ఇప్పటికీ అయిందని చెప్పలేము, మళ్ళీ ఆమెకి ఏదో ఒక ఇబ్బంది కలిగించే అవకాశాలు ఉంటాయి. అంటే మీడియానే పైకి ఎత్తగలదు, మీడియానే తొక్కేయగలదు. సో ఈ ప్రాబ్లం ఉంది. ఈ బర్రెలక్కకు కూడా ఇష్యూస్ ఉన్నాయి. ఎందుకంటే అమ్మాయి వయసు రీత్యా కానీ మెచ్యూరిటీ రీత్యా కానీ మీడియాతో ఎలా డీల్ చేయాలనేది ఆమెకి సపోర్ట్ సిస్టమ్స్ ఇవేవి లేవు. సో అందువల్ల మీడియాతో ఎలాగా మెలగాలనే దాంట్లో అమ్మాయి కన్ఫ్యూజనే ఉంది. అది ఇక్కడ కూడా బయటపడినట్టుగా మనకు అర్థం చేసుకోవాలి. అసలు విషయం ఏంటంటే ఈ మధ్య సడన్గా ఒక వీడియో పెట్టింది, నాకు నిశ్చితార్థం అయిపోయిందని నిశ్చితార్థం వీడియో పెట్టింది తన యూట్యూబ్లో. తనకి యూట్యూబ్ ఛానల్, తర్వాత ఇన్స్టా ఉంది, బాగా సబ్స్క్రైబర్లు కూడా దాదాపు 7 లక్షల వరకు ఇన్స్టాలో, 4,79,000 యూట్యూబ్లో ఉన్నారు. సో అలాగా ఆమె యూట్యూబ్లో పెడుతుంది. అంతకుముందు యాక్చువల్గా ఆమె నిరుద్యోగుల తరపున పోరాడుతున్నానని చెప్పి వచ్చింది రంగంలోకి. దాని మీద కూడా మీడియాలో విమర్శ వచ్చాయి. నిరుద్యోగ సమస్యల మీద ఆమె ఎప్పుడూ జీవితంలో పోరాడలేదు, ఎక్కడ ఒక ధర్నాలో పాల్గొనలేదు, ఎక్కడ ఒక ఉద్యమాలు చేయలేదు. యూట్యూబ్లో నేను నిరుద్యోగిని, నాకు ఎగ్జామ్స్ రాస్తే నాకు రాలేదు, నేను బర్రెలు పెట్టుకున్నాయి అనేది చెప్పింది తప్ప ఆమె ఎక్కడ నిరుద్యోగ సమస్యల మీద మాట్లాడలేదు. కానీ ఎన్నికల్లో ఆ ఇష్యూ మీద నిలబడింది.
నిరుద్యోగుల ప్రతినిధిగా అనేది కూడా కొంతమంది అన్నారు. ఏదేమైనా ఆమె చాలామందిని ఇన్స్పైర్ చేయగలిగింది, చాలామందికి ఒక హోప్ క్రియేట్ చేయగలిగింది. అంటే ఒక పెద్ద వ్యవస్థతో ఒక మామూలు అమ్మాయి కూడా ఢీకొనొచ్చు, రెండోది అది లీగల్గానే డెమోక్రటిక్ మెథడ్లోనే చేయొచ్చు అన్న ఒక యాంగిల్ వచ్చింది. చాలామంది ఆమెను సపోర్ట్ చేశారు. ఇదంతా బాగానే ఉంది. దాని తర్వాత అందరూ అనుకున్నట్టుగానే ఆమెకి ఎన్నికల్లో ఎలాగో ఓట్లు అయితే రావు అనేది అందరూ అనుకున్నారు. అలాగే ఆమెకి 5,000 చిల్లర వచ్చాయి. బట్ జనసేన 8 మంది నిలబెడితే 7 మందికి ఈమె కంటే తక్కువే వచ్చాయి. అది కూడా ఆమె సాధించిన విజయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే జనసేన ఒక పక్క పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఆయన టూర్ కూడా వెళ్ళాడు, అభ్యర్థుల తరఫున క్యాంపెయిన్ చేశాడు. అయినా కూడా అభ్యర్థులకి 5,000 దాటలేదు 7 మందికి. ఈమెకి 5,700 చిల్లర ఈమెకి ఓట్లు వచ్చాయి. సో ఆ రకంగా తీసుకున్నప్పుడు barrelakka కొంత ప్రజెన్స్ని, అంటే ఒక 5,000 చిల్లర ఓట్లని తనకి వేశారంటే ఆమె వేసిన వాళ్ళందరికీ తెలుసు కదా ఈమెకి గెలవదని, అయినా కూడా వేశారంటే సపోర్ట్ చేద్దామనే ఉద్దేశంతో వేశారనేది మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత ఆమె కొంత సైలెంట్ అయింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి ఈమెను పిలిపిస్తాడని, ఏదో పోస్ట్ ఇస్తాడని రకరకాలుగా వచ్చాయి, కానీ ఊహాగానాలు అవేం చేయలేదు. సో అయితే రేవంత్ రెడ్డి మీద కూడా ఆమె వీడియోలు పెట్టడం మొదలుపెట్టింది. ఆ ప్రత్యేక క్యాబినెట్ మీటింగ్ పెట్టండి నిరుద్యోగ సమస్యల మీద ఇలాగ పెట్టింది, కానీ అది ఎవరు పట్టించుకోలేదు, దాన్ని వైరల్ కూడా ఎవరు చేయలేదు. అంటే ఆమె తన ఒక పోస్ట్ పెట్టింది, కానీ అప్పుడైనా నిరుద్యోగుల్ని కలుపుకొని ప్రెజర్ తేవడానికి ట్రై చేయడం అవి చేయలేదు. మేబీ ఆ అమ్మాయికి అటువంటి క్యాపబిలిటీస్ లేవు, ఆర్గనైజింగ్ క్యాపబిలిటీస్. అంత ఈజీ కూడా కాదు నిరుద్యోగులను అంత ఆర్గనైజ్ చేసి పోరాడాలంటే అంత ఈజీ కాదు. సో అందువల్ల తనకి అంత శక్తి కూడా లేదు కాబట్టి సైలెంట్ అయిపోయింది. ఈ లోపల ఏవో రకరకాల వివాదాలు వచ్చాయి. ఇప్పుడు సడన్గా ఎంగేజ్మెంట్ వీడియో పెట్టింది. దాంతో మళ్ళీ ఒకసారి మీడియా అటెన్షన్, మీడియా కూడా ఆమెను వదిలేసింది. సో ఇప్పుడు మళ్ళీ మీడియా అటెన్షన్ ఆమె మీదకి వెళ్ళింది. సో ఎవరు మామూలుగా ఎవరైనా పాపులర్ వ్యక్తిని ఏమన్నా పెళ్లి చేసుకుంటుందా అనేది మీడియాకు ఉన్న ఇంట్రెస్ట్. కానీ ఎవరో అనామకుడు అతను వెంకటేష్ అని, అతను ఫిజిక్స్ ఏదో పీజీ చేశాడని చెప్తున్నారు. దాని తర్వాత అమ్మాయి అది కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది. అతను అరేంజ్డ్ మ్యారేజ్ మాది, మా పెద్దోళ్ళు చూశారు, నా దగ్గర బంధువు అవుతాడు అతను, సో అతనితో పెళ్ళి చేసుకుంటున్నాను, నిశ్చితార్థం అయింది, నేను ఎవరికి చెప్పలేదు, ఏమనుకోకండి, పెళ్ళికి అయితే అందరిని పిలుస్తున్నానని చెప్పి పిలిచింది. సో అది అందరూ కూడా షాక్ అయ్యారు. అంటే ఈ అమ్మాయి మీడియాకి ఫోటో కూడా లీక్ కానికుండా చూసుకునింది వెంకటేష్. ఇప్పుడు కూడా అతని డీటెయిల్స్ ఏవి బయటికి రాలేదు, మీడియా ట్రై చేసినా కూడా ఎక్కడ డీటెయిల్స్ కానీ అతను ఇంటర్వ్యూలు ఇవ్వడం కానీ ఏమి రాలేదు. అయితే ఈ మధ్య ఒక వీడియో వైరల్ అయింది. అదేంటంటే ప్రీ వెడ్డింగ్ వీడియో షూట్, అది సాంగ్. అది ఎవరు రాశారంటే నాగరాజ్ అని, గతంలో అనిత ఓ అనిత వెరీ పాపులర్, తెలంగాణ అంతా ఊగిపోయింది ఒక దశలో, అతనే రాసి పాడాడు.
అదే స్టైల్లో ఓ సిరీసా నా సిరీస్ స్టైల్లో రాశాడు అది. సో ఆ సాంగ్ని పిక్చరైజేషన్ కూడా బాగానే చేశారు. అంటే లొకేషన్స్ కూడా ఇటు గుళ్ళు, చార్మినారు, మొజాంజాహి మార్కెట్టు, తర్వాత పొలాలు, పూల తోటలు, ఇలాగా డిఫరెంట్ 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 లొకేషన్స్లో చేశారు. బాగానే క్వాలిటీ ఉంది. సో దాన్ని ఆమె తన యూట్యూబ్లో పెట్టింది. యూట్యూబ్లో పెట్టినాక దానికి ఒక 10 లక్షల వ్యూస్ కూడా వచ్చాయి. ఇప్పుడు ఆ అమ్మాయి కాంట్రవర్సీ ఏంటంటే తను ఒక వీడియో చేసింది. ఈ నా వీడియోని కొంతమంది పెడుతున్నట్టు తెలిసింది. ఎవరన్నా పెడితే మాత్రం నేను స్ట్రైక్ చేస్తాను, వాళ్ళని క్లెయిమ్ చేస్తాను, వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తాను అన్నట్టు పెట్టింది. అది వైరల్ అయింది. అయితే ఆమె మరి తర్వాత ఇది గొడవ అవుతుందేమో, పెళ్ళికి ముందు గొడవ ఎందుకని అనుకునిందో ఏమో తెలియదు, కానీ మళ్ళీ ఇది డిలీట్ చేసేసింది. ఇప్పుడైతే అది లేదు. కానీ మన వాళ్ళు గమ్మున ఉండరు కదా, ఆ వీడియోని కాపీ చేసి వీళ్ళు వైరల్ చేస్తున్నారు. అంటే మమ్మల్ని బెదిరిస్తావని, అంటే మీకు ఫ్రీగా పబ్లిసిటీ ఇచ్చినప్పుడేమో వాడుకున్నావు, ఇప్పుడు నీ సాంగ్ని మేము పెట్టుకుంటే మాత్రం నీకు డబ్బుల కోసం మమ్మల్ని ఇచ్చేస్తున్నావు అనేది. నిజానికి ఆమె అది పెట్టకుండా ఎవరన్నా చేసినప్పుడు యూట్యూబ్లో క్లెయిమ్ చేసేసి ఉంటే సరిపోయేది. అంటే వందలు వెళ్ళిపోయినప్పుడు అది కూడా కష్టం అవుతుంది ఆమెకి. వందలు వేలు వెళ్ళిపోతే అందరూ పెట్టేస్తే ప్రాబ్లం అవుతుంది. కానీ కొంతమంది కట్ చేస్తే వాళ్ళు అందరికీ చెప్పుకుంటారు, ఎవరు కట్ చేస్తున్నారు తీసేయండి అని తీసేస్తారు మామూలుగా. కానీ ఈమె అలా పెట్టడం వల్ల మీడియాని బెదిరిస్తుంది అన్న ఫీలింగ్ మీడియాకు వస్తుంది. దానివల్ల ఇప్పుడు ఆమె పెళ్ళేదో మంచి శుభకార్యం చేసుకుంటుంది, దానికి మద్దతు కావాలి ఆమెకి. అది వదిలేసి ఆమె ఇలా పెట్టడం అనేది ఇప్పుడు కాంట్రవర్సీ అయింది. బట్ ఇంకోటి ఏంటంటే ఆమె పెళ్లి చేసుకొని సైలెంట్గా ఏదో జాబో వ్యాపారమో ఏదో చేసుకుంటూ సైలెంట్గా ఉంటుందా అనేది డౌట్ వచ్చింది. అది కూడా ఆమె ఆన్సర్ ఇచ్చింది, నేనే కాదు మా వెంకటేష్కి కూడా రాజకీయాల పట్ల ఇంట్రెస్ట్ ఉంది, ఇద్దరం కలిసి ఎంపీగా కంటెస్ట్ చేస్తా ఉన్నింది. అది కూడా కన్ఫ్యూజింగ్ ఉంది. ఇద్దరు కలిసి అంటే ఒకరే కదా చేస్తారు, మరి అతను కూడా ఎంపీగా ఏమన్నా కంటెస్ట్ చేస్తాడా ఇంకొక దీంట్లో? అంటే ఇద్దరు రెండు నియోజకవర్గాల్లో ఎంపీలుగా చేస్తారా, లేకపోతే ఈఎంఐ చేస్తే అతను సపోర్ట్ చేస్తాడా? ఎందుకంటే ఇద్దరు చేస్తే అది ఇంకా కన్ఫ్యూజ్ అవుతుంది, ఎలాగూ గెలవరు, అనవసరంగా శ్రమ, దానికి ఎంతో కొంత ఖర్చు, రెండోది డివైడ్ అవుతుంది కదా. ఇప్పుడు ఆ అబ్బాయిని కూడా ఎవరు మీడియా పట్టించుకోదు. సో అందువల్ల ఈ అమ్మాయే చేస్తే మళ్ళీ ఈ అమ్మాయి చుట్టూ కొంత హంగామా స్టార్ట్ అవుతుంది. ఆ అబ్బాయి కూడా అమ్మాయి క్యాంపెయిన్ చేస్తే ఇంకొంత బాగుంటుంది. మరి ఆ అమ్మాయి చెప్పిన దాంట్లో ఆ కన్ఫ్యూజన్ ఉంది, ఇద్దరం కలిసి పోటీ చేస్తామని చెప్పింది.
వీళ్ళు అడిగేవాళ్ళు కూడా దాన్ని క్లారిఫై చేయడానికి ఏమి అడగలేదు. సో ఏదేమైనా బర్రెలక్క శకం అయితే ముగియలేదు, తెలంగాణ రాజకీయాల్లో ఇంకా ఉంది. మేబీ ఆంధ్ర రాజకీయాల్లో కూడా ఇది కొంత రిఫ్లెక్ట్ అవుతుంది. ఆంధ్రాలో కూడా ఆ మధ్య అనంతపురం నుంచి కూడా ఒక అమ్మాయి అనౌన్స్ చేసింది, కానీ ఇప్పుడు మరి సైలెంట్గా ఉంది, అక్కడ నుంచి ఏమి లేదు ప్రజెంట్. అంటే అది ఎలా ఉంటుందంటే రిపుల్ ఎఫెక్ట్ అంటారు. అంటే ఒక చోట బలంగా ఉన్నప్పుడు ఇంకొక చోట కూడా ఇదవుతుంది, ఒక చోట ఆగిపోయినప్పుడు ఇంకొక చోట కూడా ఆగిపోతుంది. మరి బర్రెలక్క పరిస్థితి ఏందనేది మనం చూడాలి.
Okay sir, thank you.